ఆలోచిస్తున్నా ఏ ముగ్గు వేస్తామని ఇందులో ఆలోచించడానికి ఏముంది ఏదో ఒకటి వే ఏదో ఒకటి వేసే స్వేచ్ఛ నాకెక్కడ ఉందమ్మా మొన్న నేను చిలక ముగ్గు వేస్తుంటే ఏంటే ఈ చిలక అవునండి ఎలా ఉందండి చాలా బాగుంది బ్రహ్మాండంగా ఉంది ఎవడేమన్నాడు ఈ ముగ్గు నిన్ను ఎవరు వేయమనలేదండి ఎవరు వేయమనలేదండి ఎవరు వేయమనకుండా నేను ఒక్కదాని వేసే ఇండిపెండెంట్ డిసిషన్స్ తీసుకుంటున్నావు అన్నమాట మాట్లాడమే సతీ సావిత్రి కట్టింగ్ లేవు చిలక ముగ్గు వేసి చిలకలాగా ఎవరితో ఎగిరిపోదాం అనుకున్నావా ఇది చాలా అన్యాయం అక్క నిన్నటికి నిన్న గులాబీ ముగ్గు వేస్తే సూపర్ గులాబీ పువ్వు బ్రహ్మాండంగా వేసావే ఎవడు నేర్పాడు నీకు అంటే మీ అమ్మకి మాట నువ్వు చిన్నప్పుడు ఉగ్గుపాలతోనే నేర్చుకున్నావే మొగోడిని ముగ్గులేసి ముగ్గులోకి లాగటం ఏంటా ఈ గులాబీ ఏ జిలేబి జిలేబిగా ముగ్గులోకి లాగాం అనుకున్నావు అంటే ఏంటి పేరు కూడా చెప్పాలి చెప్పాలండి పేరు చెప్పస్తాను ఎవడవాడు చెప్పు చెప్పలే చెప్పు అయినా ఇలాంటి అనుమాన పక్షిని నువ్వెలా పెళ్లి చేసుకున్నావు పెద్ద ఫ్లాష్ బ్యాక్ నేను రెండు చెప్తాను పినేసి వెళ్ళిపో నేను లాల్ బహదూర్ స్టేడియం ఎదురుగా ఎస్టిడి బూత్ లో చేసేదాన్ని ఈ పొట్టోడు రోజు క్రికెట్ కిట్ లో పట్టుకుని లోపలికి బయటికి లోపలికి బయటికి తిరుగుతుండేవాడు అంతేకాదు అజారుద్దీన్ లక్ష్మణ్ ఇద్దరుతో నవ్వుతూ మాట్లాడేవాడు ఇండియా పాకిస్తాన్ వన్ డే మ్యాచ్ జరిగితే చూడాలని సర్దా వేసి ఇతన్ని టికెట్లు అడిగాను పెవిలియన్లో ప్లేయర్స్ పక్కనే ఫ్రీగా కూర్చోబెట్టి కాఫీ టీ కూడా ఇచ్చారు తర్వాత ఐ లవ్ యూ అన్నారు ఇతనేదో పొడి చేసే ప్లేయర్ అనుకుని నేను ఐ టు ఐ లవ్ యూ అనేసి పెళ్లి చేసుకున్నా తర్వాత తెలిసింది ఈడో క్యాంటీన్ కాఫీ టీ అమ్ముకునేవాడని అయ్యో ఎంతగా మోసపోయావు అక్క గుడ్ మార్నింగ్ అక్క గుడ్ మార్నింగ్ నా పేరు పల్లవి నిన్ననే మీ ఎదురింట్లో దిగాం మీ ఇద్దరి గురించి శ్రీకన్య ఆంటీ చెప్పారు అలాగా కొత్తగా పెళ్ళైందమ్మా అవునక్కా జాగ్రత్త ముగ్గు వేసేటప్పుడు ఏ ముగ్గు మీ ఆయనకి ఇష్టమో ముందు తెలుసుకుని వెయ్యమ్మా కాఫీ మా ఆయన చందు బాబు కాఫీ నువ్వే పెడతావా నేనే పెడతానమ్మా బాబు కూరగాయలు కూడా నువ్వే కోస్తావా వంట కూడా నేనే చేస్తానమ్మా వినవా వంట కూడా ఓకే ఇందులో అంత ఆశ్చర్యమే ఉంది మొగుడు పెళ్ళాలన్నాక ఒకరికొకరు తోడు నిడిగా ఉండాలి పిలిచారండి ఏంటె గొంత చింత కొడు పిలుస్తుంటే బయట ఏం చేస్తున్నావు నువ్వు వాకిట్లో ముగేస్తున్నానండి అంటే లోపల మందు కొడుతాననే కదా నీ అభిప్రాయం ఏమండి ముగ్గికి పెగ్గుకి ఏమన్నా సంబంధం ఉందా కుబాల లాగినప్పుడు నేను చెప్తున్నాను నాకు ఈ దరిద్రుడుొద్దని అయ్యో తప్పు నాన్నా అలా చెప్పకూడదు మనకు టీవీ నచ్చకపోయినా మార్చుకోవచ్చు ఫాల్ లోడ పేపర్ లోడు నచ్చకపోయినా తీసేయొచ్చు కానీ నచ్చినా నచ్చకపోయినా డాడీని మాత్రం మార్చుకోలేమమ్మా మమ్మ ఉద్దేశం

మీరు మారండి ఎందుకు మారాలే ఎందుకు మారాలి నేనేమైనా మిడ్ నైట్ మసాలా చూసి నిన్ను సిమ్రాన్ లాగా చీర కట్టమన్నానా ముంతాజ్ లాగా మిడ్డీలు వేయమన్నానా కరిష్మా లాగా చరిష్మా లేకపోయినా సరే ఆర్తి అగర్వాల్ లాగా హారేసుకోమని చెప్పాను అసలు ఏ మగాడికైనా పెళ్ళాం కన్నా ప్రతి ఆడది అందంగా కనిపిస్తుంటే తాళి కట్టిన పాపానికి మేం మిమ్మల్ని భరిస్తుంటే మీరేంటే వాడెవన్నో చూసి హృతిక్ రోషన్ లాగా బాడీ పెంచండి రజనీకాంత్ లాగా బీడీ కాల్చండి అని ఎందుకే మూడ్ ఆఫ్ చేసి మమ్మల్ని హాఫ్ తాగేలాగా చేస్తారు బారు కెళ్ళడానికి భారీ కన్నా భారీ రీజన్ ఏమన్నా కావాలా అక్కర్లేదు వెళ్తానా కర్మ మనం రొటీన్ గా మిడ్ నైట్ కాకుండా పట్టపగలే ఎందుకు మందు కొడుతున్నామో తెలుసా మన ఎదురింటి ఎదవ కారణంగా మన పెళ్లాల చేతులు మనం అవమానం పొందాం కాబట్టి మామూలు అవమానం కాదు యుద్ధంలో పారిపోయిన సద్దాం హుసేన్ కన్నా ఐశ్వర్యరాయ్ చేతుల్లో చీ కొట్టించుకున్న సల్మాన్ కన్నా భయంకరమైన అవమానం ఇప్పుడు మనం ఏం చేద్దాం ముందు మందు కొడదాం తర్వాత వాణ్ణి కొడదాం కొట్టించుకోపోతే వాణ్ణి కిడ్నాప్ చేసి మరీ కొడదాం కిడ్నాప్ నాకు చేత ఏది చేత కాదు ఒకసారి చేస్తే అదే అలవాటు అవుతుంది అంతేనట నేకడిగేస్తే తల తలలాడే నండి యా తుడిచేస్తే మిలమిల మెరిసే నండి వీడైన చందు అంటే తల్లి తల్లాడే నరుపుకి మిలమిల మెరిసే మెరుపుకి చందు వాషింగ్ సర్వీసెస్ ఏం చేస్తున్నాడ్రా స్కూటీ తుడుచుకుంటున్నాడు లేదు దేనికి స్కూటీలు కడిగి పెళ్ళ నైటీలు తిగి కాళ్ళు పిసికి కుక్కలాగా తాకాడించడానికి అందులో తప్పే ఉంది ఇలాంటి వాడు ఒక్కడ ఈ రాష్ట్రంలో ఉంటే ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ఆడాళ్ళందరూ మొగుళ్ళని కాబడి ఆడారు కరెక్ట్ గా చెప్పేవాళ్ళు ఆ సిచ్యువేషన్ రాకుండా ఉండాలనేగా మనం హైజాక్ చేస్తున్నాం హలో ఫ్లైట్ ని హైజాక్ చేస్తారు మనుషులు కిడ్నాప్ చేస్తారు వీడికి జనరల్ నాలెడ్జ్ ఎక్కువే వీడిని కిడ్నాప్ చేయాల్సిందే కుదరదు నేను వంట చేయాలి అబ్బా ఇంత చెప్పినా కూడా వీడు ఇంకా వంట చేస్తానంటున్నాడంటే వీడిని కిడ్నాప్ చేస్తే తప్పే తప్పేముంది ఖర్చులో ఉన్న మొత్తం మంది పెట్టావా సడన్ గా పడిపోయాడు ఆరు నెలల నుంచి ఉతకలేదు నేను ఎక్కడున్నాను నన్ను కిడ్నాప్ చేసిన వాళ్ళు లేరి నీరవ మహాబావ పిచ్చబడ్ నేను శ్రీకృష్ణుని నేను అర్జునుని ఏ నాతో మీకు పని ఏంటి ఎందుకు తీసుకొచ్చారు నీకు పరిపూర్ణమైన సంసార జ్ఞానాన్ని బోధించడానికి సరిగ్గా విను నేను విను ఏడికిలా చెప్తే వినడలుడు ఏసేమంటవా ఆగు అర్జునా ఆ రీసెంట్ గా మ్యారేజ్ అయింది తగలరా రన్ తోడ తగిలితే ప్రాబ్లం అయితే ఓకే చూడు ముఖం భార్య అంటే ఎవరు బంతి భర్త్ అంటే ఎవరు బ్యాట్ బ్యాట్ ఎప్పుడు బంతిని కొడుతుంది అలాగే భర్త ఎప్పుడు భార్యను కొట్టాలి ఇది చాలా అన్యాయం అన్యాయం అంటే సరిపోదా మేక మటన్ అవుద్దా కోడి చికెన్ ఆహా అర్జున నీ లాజిక్ సూపర్ అందుకే అనుభవం మీద చెబుతున్నాం విను పెళ్ళాన్ని రీజన్ ఉన్నా లేకపోయినా రోజుకు కనీసం మూడు సార్లు అయినా మన మాట వినే వరకు కొడుతూనే ఉండాలి మనమే పెళ్ళాల మాట వింటే ఫ్లూటూత్ కుని డొక్కలో పొడుస్తారు చూడు హలో అంత టెన్షన్ పడకు టెన్షన్ పడాల్సింది వాడు వాడి పెళ్ళం ఎప్పుడు వస్తుందో చూడు అదిగో వచ్చేసింది ఏంటి ఆగే టైం ఎంత అయింది ఏ మీ టైం పనిచేయట్లేదా నా టైము ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది ఆఫీస్ ఎన్ని గంటలకు వదిలేరు ఐదు గంటలకి మరి ఆరు గంటల ఏం చేస్తున్నా ఎక్స్ట్రా వర్క్ ఉందండి అయ్య బాబోయ్ ఆఫీస్ లోనా ఆఫీసర్ తోనా అదేంటండి ఈ రోజు కొత్తగా వింతగా మాట్లాడుతున్నారు అదేంటోనండి నిజం మాట్లాడితే కొత్తగాను వింతగాను ఉంటుంది చెప్పు ఆ గంట ఎవరితో ఎక్కడ ఎలా గడిపావు మొగ్గుడితో ఎలా మాట్లాడాలో నేర్చుకో ముఖం అనేది ఉన్నది ఎక్స్ప్రెషన్ ఇవ్వడానికి ఐదు గంటలకు ఆఫీస్ చదివితే ఐదు ఇంట్లో ఉండి మొగుడికి సేవ చేయాలి మొగుడంటే భయం లేకుండా ఆ విధంగా జరిగిందనమాట అప్ కావాలంట ఓకే థమ్స్ అప్ కాదు